హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇల్లు వచ్చి మనకు 3 సెంట్స్ అండి. అంటే 3 సెంట్లు, 3 సెంట్ల ఇల్లు. రోడ్లన్నీ ఇటువైపు లెఫ్ట్ రైట్ ఉందండి. చాలా కొత్త ఇల్లు అండి. 3 years అన్నారు. స్ట్రక్చర్ కూడా బాగా కట్టారండి. ఇది నార్మల్గా అయితే ఈస్ట్ ఫేస్, లోపల మెయిన్ డోర్ వచ్చి ఈస్ట్ ఫేస్ పెట్టారు. చూడండి, ఇప్పుడు మనం సౌత్ నుండి ఈస్ట్లోకి వెళ్తున్నాము. ఇది ఈస్ట్ ఫేస్ డోర్ అన్నమాట. చుట్టూ కాంపౌండ్ పెట్టారు. సో చాలా బాగుందండి ఇల్లేమో, చాలా బాగుంది. మార్బల్స్ వేశారు, కొత్తగా ఉంది చూడండి, మార్బల్స్ వేశారు. సో చాలా చక్కగా ఉందండి, అన్నీ కొత్తగా ఉందండి, చాలా బాగుంది. ఇది వచ్చి మనకు 32 lakh చెప్పారండి. అంటే 32 లక్షలు చెప్పారు. నెగోషియబుల్ అన్నారనమాట. ఎందుకంటే వాళ్ళకు అమౌంట్ అవసరం కాబట్టి అమ్ముతున్నారనమాట. సో ఎవరికైనా కావాలంటే దయచేసి నా నెంబర్కు వాట్సాప్ చేయండి. మీకు పక్కా డాక్యుమెంట్స్, క్లియర్ డాక్యుమెంట్స్ అండి. సో కొత్త ఇల్లు చూడండి, అంతా చాలా చక్కగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది హౌస్ వచ్చి మనకు కడప డిస్టిక్లో ఉంటుందన్నమాట. ఆ తర్వాత మీ దగ్గర నుండి ఏమైనా హౌస్లు అమ్మడానికి ఉన్న మనకు సెండ్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. గతంలో నాకు కొన్ని వీడియోస్ ఇచ్చారు కొంతమంది కస్టమర్స్, అవి కూడా అప్లోడ్ చేశాను. అలాగే మనకు క్లియర్ డాక్యుమెంట్స్, సేల్స్ డీడ్ మీద మనకు లోన్స్ కూడా ఇస్తారంట అండి కొంతమంది, అది నాకు చెప్పారు. ఎవరైనా ఉంటే చెప్పండి సార్ అని. ఆ తర్వాత మనకు రెడ్ శాండల్ వెంచర్స్ ఉన్నాయండి. 13వ వెంచర్ స్టార్ట్ అయింది, శ్రీ వాత్సల్య వివేక ఆగ్రో ఫార్మ్స్ అనేసి. మనకు 8.5 లక్ష 25 సెంట్లు ఉంటున్నదండి.
దాదాపుగా 34 లక్షలు ఒక ఎకరా పడుతుంది. ఈరోజు ఆ రేటు ఉందండి. ఇంకా ఒక 5 ఏళ్ళకు ఆ రేటు ఉండదండి. ఎందుకంటే కనిగిరి ఏరియా అంతా చాలా డెవలపింగ్ ఏరియా జరుగుతుంది. గ్రీన్ హైవేస్ అన్నీ పడుతున్నాయండి. దాదాపుగా 4 నుండి 5-6 లైన్లు వేస్తున్నారనమాట. సో నేషనల్ హైవే వేస్తున్నారు కాబట్టి కాస్ట్ కూడా పెరిగే అవకాశం ఉంది. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే తీసుకొని నా నెంబర్కి కాల్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching అండి.